తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు వర్ధంతిని పురస్కరించుకుని కొత్తపేట సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవమైన ఎన్టీఆర్ చిరస్మరణీయుడని, నేటికి ఆయన తెలుగువారి గుండెల్లో బ్రతికే ఉన్నారన్నారు. దేశ విదేశాలకు తెలియని తెలుగు వారి ఖ్యాతిని వ్యాపింప చేసిన అన్న ఎన్టీఆర్ పార్టీలకు అతీతమైన ఆరాధ్యుడని తెలియజేశారు. నాలాంటి వారెందరికో రాజకీయ భవిష్యత్తునిచ్చిన మహనీయుడు తారక రామారావు అన్నారు. సినీ రంగంలో గాని, రాజకీయ రంగంలో గాని చరిత్ర సృష్టించిన చరిత్రకారుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. చీకటి బ్రతుకులు బ్రతుకుతున్న పేద వర్గాల బతుకులు వెలుగులోకి తెచ్చిన నందమూరి తారక రామారావు ఆదర్శనీయుడన్నారు. ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లి ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాలు సమకూర్చి పేదల పాలిట ఎన్టీఆర్ దేవుడయ్యారని సత్యానందరావు తెలిపారు. అనంతరం తారక రామారావు వర్ధంతిని పురస్కరించుకుని కొత్తపేట ప్రభుత్వ ఆసుపత్రిలో పార్టీ శ్రేణులతో కలిసి పళ్ళు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు?